చాలా సినిమాలు చూసుకుంటే చాలా మంది హీరోయిన్స్, ఎగ్జాంపుల్ మనం మనం సంక్రాంతికే చూసుకున్నాం సార్, వీరసింహారెడ్డి, ఆ తర్వాత వాల్తేరు వీరయ్య, రెండు సినిమాల్లో ఒకే హీరోయిన్ శృతి హాసన్. ఇప్పుడు ఇందులో కూడా చూసుకుంటే మనకి జైలర్ మూవీలో తమన్నా, భోలా శంకర్లో కూడా తమన్నా.
అంటే తేడా ఉంది. అక్కడ రెండిట్లో హీరోయిన్, ఇక్కడ జైలర్లో అమ్మాయి ఒక జస్ట్ గెస్ట్ అపీరెన్స్ సాంగ్ అంతే, guest appearance song super hit అయింది.
ఓకే,
కావాలయ్యా కావాలయ్యా నువ్వు నువ్వు కావాలయ్యా అని అందులో ఏముందండి తమన్నా పాటలు మాత్రం కళ్ళు చెదిరిపోయింది అంతే.
నువ్వు కావాలయ్యా. ఓకే,
నిజంగా అంత బాగా మరి అమ్మాయిని ఆ సాంగ్ కోసం స్పెషల్గా రెడీ అయిందో ఏమో కానీ పిచ్చెక్కిచ్చేసింది ఆ పాటలు. అలా బొమ్మలాగా అసలు ఏదో పాలబొమ్మ పాలరాతి బొమ్మ ఆడుతున్నట్టు అనిపించింది, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఆ పాట కూడా మ్యూజిక్ సూపర్, అనిరుద్ధ్ గొప్పగా చేశాడు ఆ పాట. అక్కడ ఉంది ఆ పాటకే పరిమితం, పాట తర్వాత రెండు సీన్లు అంతే, అంతకు మించి అమ్మాయి. ఇక్కడ టోటల్ హీరోయిన్ కదా, దీంట్లో ఫుల్ హీరో ఫుల్
ఇందులో ఎట్లా సార్ తమన్నా? ఇందులో ఎలా ఉంది
దీంట్లో మామూలుగానే అంత అంటే మామూలు అమ్మాయి ఎప్పుడు బ్యాడ్ ఏం కాదు కదా, milk beauty milk beauty milk beauty దాంట్లో కొంచెం స్పెషల్ ఆ పాటకు వాళ్ళు కేర్ అంటే ఒకే పాట కనుక కొంచెం స్పెషల్గా తీసుకున్నారు అది.
అంటే ఇంకా చార్మ ఇంకా చార్మ తగ్గలే అంటారు సార్ తమన్నాలో? చార్మ అది ఇంకా తగ్గలే అంటారు, ఇంకా ఉంది, ఇంకా కొన్నాళ్ళు
ఇంకా ఇంకా తగ్గల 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 ఇంకా ఉంది. ఏమైనా మా అమ్మ కా హిట్లు పడితేనే అమ్మా ఎంత చామ్ ఉన్నా. ఇలియానా ఎంత చామింగ్గా ఉండేది, ఈ ఊపిలో బాంబే వెళ్ళింది, అక్కడ రెండు ఫ్లాపులు పడినాయి, ఏముంది? ఏ హీరోయిన్కైనా హీరో రెండు ఫ్లాపులు పడితే అంతే. ఆ చామ్ అనేది ఆ హిట్లు ఉన్నంత వరకే, హిట్లు లేనప్పుడు ఎవరికి. Industry runs on success. Industry ఇక్కడ కులాలు మతాలు రంగు వర్ణము ఏమీ ఉండవు. ఓడిపోయిన వాడు చెప్పుకునే సాకులు ఇవి. ఇక్కడ కేవలం success is the language, success is the religion, success is the caste, success is everything, success speaks nothing else. సక్సెస్లో ఉన్న సక్సెస్ ఉన్నవాడు హిమాలయ పర్వతాల మీద ఎక్కి కూర్చున్నా సరే అక్కడికి హెలికాప్టర్ పంపి మరీ ఎక్కించుకొస్తారు. ఫెయిల్యూర్లో ఉన్నవాడు ఎంత గొప్పవాడైనా ఫెయిల్యూర్లో ఉన్నవాడు ఫిలిం నగర్ ఎంట్రన్స్ దగ్గర ఆర్డీ కారు పెట్టుకుని అందరికి కనపడేలా బయట నుంచుని చూస్తున్నా కూడా అలా చూసి చూడనట్టు వెళ్ళిపోతూ ఉంటుంది ఇండస్ట్రీ. అంతే.
మార్కెట్.
మార్కెట్ నువ్వు మార్కెట్లో ఉంటే నువ్వు ఎక్కడున్నా నీకు కోసం వస్తారు, నువ్వు నా పక్కనే ఉన్నా కూడా నేను చూడనట్టు వెళ్ళిపోతాం. అదే ఇండస్ట్రీ, సక్సెస్, నథింగ్ ఎల్స్. ఏం మిగతా వాళ్ళంతా ఉన్నే కులాలు అంటారు, మతాలు అంటారు. ఇవన్నీ చిన్నప్పుడు నేను చూస్తున్నా, ఓడిపోయిన వాడు ఎత్తుక్కునే ఏదో కుంటి సాకులు ఎత్తి.
ఓకే, ఫైనల్ గా భోలా శంకర్ లో మైనస్ ఏంటంటారు సార్?
సో
మైనస్
మైనస్ లే మైనస్లో ఎదుగుంటే ఆ లిస్ట్ మనకు ఎందుకు లేని అది వేరే దాని
డైరెక్టర్ మైనస్
డైరెక్ట్ మైనస్గా డైరెక్ట్ ప్లస్ కాదు, మైనస్ అంటే డైరెక్టర్ ప్లస్ కాదు.
ఓకే, మైనస్ జీరో అనమాట.
Is unable to handle. ఆయన స్టామినాకి తగినట్టు దాన్ని మలచడంలో, కథను మలచడంలో is not successful. అది మరి ఈయన కూడా చిరంజీవి గారు కూడా మరి ఎక్కడ ఆయన పట్టు, ఎందుకు ఆయన ఏమన్నా ఒకసారి వాల్తేరు వీరయ్య చూసినాక అంతకుముందు సినిమాలు దెబ్బతిని వాల్తేరు వీరయ్య హిట్ అయింది, ఎందుకు అయింది? ఆడియన్స్ మనలో కోరుకునేది ఇక్కడ ఉందా, అక్కడ లేదు. సో ఇక్కడ ఈ దీంట్లో అది ఉందా లేదా, దానికి ఏం అలాంటి దాంట్లో ఆయన ఏమి మరి పెద్దగా కాన్సన్ట్రేట్ చేసినట్టు కనిపించదా, ఏదో చేశారు అంటే ఆ గతం రోజుల్లో లాగా వెళ్ళిపోతున్నారేమో అనిపిస్తుంది. గతం రోజుల్లాగా లేదు. ప్రతి హీరో, నాటోలో చిరంజీవి గారు ప్రతి హీరో కూడా గతంలో లాగా లేదు. ఆడియన్స్ దృక్పథం, ఆడియన్స్ మైండ్ సెట్ మారింది, అది మనం స్టడీ చేసుకోవాలి. ఆడియన్స్ వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు కనుక ఎలా ఉన్నా చూద్దాం ఎగబడి వెళ్తున్నాం అనే రోజులు లేవు. అది క్లియర్గా we have to understand. ఈ ఆల్మోస్ట్ ఇండియా మొత్తం అదే, అన్ని సినిమా అన్ని ఇండస్ట్రీలో అందరు హీరోలకు అదే పరిస్థితి. మమ్మల్ని చూసి వచ్చేస్తారు, మేము ఉంటే చాలు ఎగబడి వస్తారు అన్న రోజులు పోయింది. మీరు ఉంటే చాలు ఎగబడి వస్తారు అనే రోజులు పోయింది. మీరున్నా ఇంకోడున్నా బాగుంటే వస్తారు కనుక మన ఆ చాముంది వాడు రేట్లు గిట్లు బతుకు తెరులు, ఎవడి మార్గాలు వాడు, ఎవడి ఫైట్లు వాడు, ఎవడి జీవితం జీవితం అంతా పరుగులు పరుగుల్లో ఉన్న జీవితాల్లో ఉన్న సమాజం. ఈ సమాజం అలా వచ్చి ఆయన నీ కోసం నా కోసం అని ఆయన నాకు ఇష్టం కనుక వెయ్యి రూపాయలు తగలబెడతానని తగలబెడతానని ఫ్యామిలీ ఊరుకునే పరిస్థితులు లేదు. కనుక ఎవరికాళ్ళు బాగుంది బ్రహ్మాండంగా మొదటి రోజు ఫ్యాన్స్ ఎట్లా ఉన్నా వస్తారు, రెండో రోజు ఫ్యాన్స్ లేరు. ఇంకా మొదటి రోజు జనాలు బాగుందంటేనే ఆ జనాలు, బాగాలేదు యావరేజ్ అంటే తర్వాత ఓటీలో చూసుకోవచ్చు, అంతే అయిపోతుంది.
జనాలు ప్రేక్షకులు.